అందరూ నమస్తే, నేను మీ తిరుపతి. కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది జనం కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఈ రేషన్ కార్డు ఎట్లా ఇస్తారు, రేషన్ కార్డు ఎట్లా సర్వే చేస్తారు, అసలు ఈ కొత్త రేషన్ కార్డు మేము ఎక్కడ అప్లై చేసుకోవాలి, మీ సేవకు పోవాలన్నా, కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలన్నా, ఎంపీడీఓ ఆఫీస్ పోవాలన్నా, అసలు మేము ఏడికి పోవాలి? ఈ కొత్త రేషన్ కార్డు రావాలంటే మాకు ఏమైనా ఫోన్లో యాప్ ఉందా? ఆ యాప్లో మేము ఏమైనా అప్లికేషన్లో మా ఫామ్ ఫిల్అప్ చేసుకోవాలన్నా, లేకపోతే ఏమైనా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకోవాలన్నా, అసలు ఈ కొత్త రేషన్ కార్డు పంచాయతీ ఏందన్నా మాకు చాలా డౌట్స్ ఉన్నాయి. మరి ఉన్నటువంటి పాత రేషన్ కార్డులను ఏమైనా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు ఇస్తారా? మరి గతంలో ప్రభుత్వం ఏమో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇచ్చినటువంటి దాఖలాలు మనం పెద్దగా చూడలే. ఇది రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ టైంలో ఏదో కొత్త రేషన్ కార్డులు అడపాదడపా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. దాని తర్వాత పెద్దగా వాళ్ళు రేషన్ కార్డులు ఇచ్చినటువంటి దాఖలాలు మనం చూడలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దాదాపు ఒక పది లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ చెప్తున్నటువంటి మాట. సరే, వాళ్ళు పది లక్షలు ఇస్తారా, ఐదు లక్షలు ఇస్తారా ఏందనేది పక్కన పెడితే, అసలు ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ప్రక్రియ ఎట్లా మొదలు కాబోతుంది, ఈ రేషన్ కార్డు ఎట్లా ఇవ్వబోతున్నారు అనేది తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి పెద్ద డౌట్, పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే వాస్తవానికి పాత రేషన్ కార్డులు ఉన్నాయి. దాదాపు ఒక్కొక్కళ్ళు ఆరారు నెలల నుండి పాత రేషన్ కార్డులు వాడతలేరట. ఇప్పుడు మన కూపన్ బియ్యం ఇస్తారు కదా, మనం రేషన్ కార్డు తీసుకొని పోతే కూపన్ బియ్యం ఇస్తారు, కూపన్ బియ్యం తీసుకొని రావాలి. కానీ రేషన్ కార్డు వాడనటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి రేషన్ కార్డు ఉన్న ఆరు నెలల దాకా, ఏడు నెలల దాకా అట్లనే రేషన్ కార్డు పెడతారు తప్ప పెద్దగా ఉపయోగించినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు మనకు రేషన్ కార్డు పైననే కదా, ఆరోగ్యశ్రీ రేషన్ కార్డు వీటిపైన కదా కొంత మనకు బెనిఫిట్ ఉండేది. సో రేషన్ కార్డు ఉంటేనే ఆరు గ్యారెంటీలు వర్తిస్తుంది. నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలంటే రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్. ఆరు గ్యారెంటీలు తెలంగాణ ప్రజలకు రావాలంటే రేషన్ కార్డే ఇంప్లిమెంటేషన్. మీ గుర్తింపు కావాలంటే మీ గుర్తింపు ఉన్నటువంటి వ్యవహారం ఏంది? ఆధార్ కార్డు, రేషన్ కార్డే కదా. మరి మీ రేషన్ కార్డు లేకపోతే మిమ్మల్ని ఎట్లా గుర్తుపడతారు? ఆధార్ కార్డు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇండివిజువల్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఐదుగురు ఆరుగురు ఉంటారు, ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు, తర్వాత నేను, మా తమ్ముడు, మా చెల్లె, వీళ్ళు ఒక ఆరుగురు ఉన్నాం అనుకో. మరి ఆరుగురు ఆధార్ కార్డు సపరేట్ సపరేట్ ఉంటాయి. సరే, దాంట్లో భూక్య తిరుపతి, భూక్య కిషన్, ఇట్లా భూక్య భూక్య అని ఇంటి పేరు ఉన్నా కూడా సపరేట్ సపరేట్ ఆధార్ కార్డులు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆధార్ కార్డు ఉంటుంది కదా. మరి ఈ గ్రూప్ ఫోటో కావాలి కదా, మరి ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఏమని చెప్పుకోవాలంటే ఏం కావాలి? మన తానా పాస్పోర్ట్ చూపిస్తే నడవదు కదా. ప్రభుత్వం రెక్టిఫై చేసి సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఏదైతే కార్డు కావాలి అంటే మనకు సంబంధించినటువంటి ఒక ఐడి ప్రూఫ్ కావాలి. అదేంది? Ration card. ఆ రేషన్ కార్డు ఐడి ప్రూఫ్ కోసం ఇప్పుడు ఇదంతా కూడా ఒక పెద్ద ప్రక్రియ. అయితే వాస్తవానికి రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి మనకు ఏది ఆరు సంవత్సరాల క్రితం అంటే దాదాపు టూ థౌజండ్ ఇక్కడ టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చినటువంటి అప్లికేషన్ సేమ్ ఇప్పుడు కూడా ఇదే అప్లికేషన్ కనబడుతున్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మీరు అప్లై చేసుకోర్రి, లేకపోతే మీరు మీ సేవకు పోర్రి, అప్లికేషన్లో మీరు మొత్తం డీటెయిల్స్ రాయండి, అది అప్లోడ్ చేయండి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా చెప్పలే. కానీ ఈ అప్లికేషన్ మాత్రం సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఇంకోటి కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, దయచేసి ఎవరు కన్ఫ్యూజ్ కాకండి.
కాంగ్రెస్ ప్రభుత్వం అప్లికేషన్లు ఇయ్యలేదు, అప్లికేషన్లు నింపమని కూడా చెప్పలేదు. కానీ క్రోమ్లో కొడితే, అంటే గూగుల్లో కొడితే ఈ అప్లికేషన్లకు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రం ఒకటి తెరపైకి వస్తున్నది. నేను ఇప్పటిదాకా గూగుల్లో కూడా కొట్టేటటువంటి ప్రయత్నం చేసిన. ఏందది? ఆ ration ration card new ration card download ration download Telangana, so ration card form download Telangana అని కొడితే ఇగో ration card new ration card application from Telangana state portal ఉంది. మరి ఇది ఇది నిజంగా ఒరిజినల్ సంబంధించినటువంటి ఏమంటారు వెబ్సైటో లేకపోతే ఏమన్నా ఫేక్ వెబ్సైటో మనకు తెలియదు. కానీ ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుడుతోటే ఫస్ట్ ఇక్కడ డౌన్లోడ్ అని కనబడుతుంది. డౌన్లోడ్ చేసుడుతోటే మనకు డైరెక్ట్ ఇంతకుముందు నేను ఫస్ట్ పెట్టినా కదా అదే అప్లికేషన్ మీకు ఓపెన్ అవుతుంది చూడండి. ఈ అప్లికేషన్ మనకి ఇక్కడ ఈ విధంగా కనబడేటటువంటి కార్యక్రమం ఉన్నది. ఎందుకంటే మరి ఈ అప్లికేషన్ ఒరిజినలా లేకపోతే ఇది ఆరు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అప్లికేషన్, గత ప్రభుత్వంలో కూడా సేమ్ అప్లికేషన్ ఉంటుండే, ఇప్పుడు కూడా ఇదే అప్లికేషన్ కనబడుతున్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మీరు మీ సేవకు పోర్రి, మీ సేవకు పోయి రేషన్ కార్డుకి అప్లై చేసుకోరి, అప్లికేషన్ పెట్టుకోరని చెప్పలే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రక్రియ ఏంటంటే మీ ఇంటికే మీ ఇంటికే సర్వేర్లు వస్తారట. మీ ఇంటికే సర్వేర్లు వచ్చి సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తారట. దాదాపు ఈ రోజు నుండి సర్వే స్టార్ట్ అయింది. మా ఊరు గుడి అలా సర్వేర్లు పోయిర్రట. సర్వేలు పోయి ఇంటింటికి సర్వే చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. గ్రామ పంచాయతీలో కూర్చొని కూడా సర్వేలు స్టార్ట్ చేసిరట. మా ఊరిలోతో కూడా నేను ఇప్పటిదాకా డిస్కస్ చేసిన, మా మండలానికి సంబంధించినటువంటి కొంతమంది అధికారులతో కూడా నేను డిస్కస్ చేసిన. గ్రామ పంచాయతీలో కార్యదర్శి ఉంటారు, కార్యదర్శులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే లేదు లేదన్న ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. సో ఈ ప్రక్రియ ఎట్లా స్టార్ట్ అవుతుంది, అసలు కొత్త రేషన్ కార్డు ఎట్లా ఇస్తారు, ఈ కొత్త రేషన్ కార్డు కోసం ఏమైనా అప్లై చేసుకోవాలన్నా, లేకపోతే ప్రతి ఇంటికి ఈ సర్వేలు ఉన్నారు కదా, ఇప్పుడు సర్వే చేయడానికి పోతున్నటువంటి వ్యక్తులు ఈ లేకపోతే ఎవరు గ్రామ పంచాయతీ కార్యదర్శులైనా, లేకపోతే విఆర్ఏలైనా, లేకపోతే రెవెన్యూకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైనా, వీళ్ళు అగ్రికల్చర్ అధికారులు వాళ్ళు వీళ్ళు కలెక్టర్ ఆఫీస్ నుండి సర్వేర్లు ఎవరైనా అందరూ ఊర్లో అంటే ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఇంటికి పోతారా, ప్రతి ఇంటికి పోయి సర్వే చేస్తారంటే కాదట. ఎట్లా సర్వే చేస్తారంటే గీనే మునిగింది మన కొంప. కులగణన సర్వే నడిచింది మొన్నటిదాకా, మీకు తెలుసు కదా. కులగణన సర్వేలో దాదాపు నూట ఇరవై ఎనిమిది ప్రశ్నలు మనకు వచ్చినాయి. ఆ కులగణన సర్వేలో మీ క్యాస్ట్ ఏంది, ఎస్టీయా, ఎస్సీయా, బీసీయా, ఓసీయా, అసలు మీ క్యాస్ట్ ఏంది, లేకపోతే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, లేకపోతే మీకు ఎంత భూమి ఉన్నది, మీకు ఎంత ఆస్తి ఉన్నది, మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది, మీరు ఏం చేస్తారు, మీ జాబ్ ఏంది, మీకు ఎంత శాలరీ వస్తుంది, మొత్తం కూడా నూట ఇరవై ఎనిమిది ప్రశ్నలు ఇచ్చినారు. ఈ నూట ఇరవై ఎనిమిది ప్రశ్నలలో మీకు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా వచ్చింది. రేషన్ కార్డు మీకు ఉందా లేదా, మీ పాత రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబర్ ఇవ్వండి. కొత్త రేషన్ కార్డు కావాలనుకుంటే మేము ఇక్కడ ఎస్ మాకు కొత్త రేషన్ కార్డు కావాలనుకుంటే న్యూ రేషన్ కార్డు అని రాసిపోతారు. రేషన్ కార్డు ఉంటే ఎస్ అని పెడతారు, రేషన్ కార్డు లేకపోతే నో అని పెడతారు. సేమ్ కులగణన సర్వేలో మీరు ఇచ్చినటువంటి ఆధారంగానే ఇప్పుడు ఈ రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అధికారులు ఊర్లో డైరెక్ట్ అందరి ఇంట్లో పోతలేరట, అందరి ఇంటికి పోయి సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తలేరు. కులగణన సర్వే కులగణన సర్వేలో ఎవరెవరికైతే రేషన్ కార్డు లేదని చెప్పినారో కేవలం వాళ్ళ ఇంటికే పోతుర్రు. చాలా మంది జనాలు ఏం చేశారంటే ఈ కులగణన సర్వే ఇదంతా ఫేక్, ఇది మేము నమ్మొద్దు, ఇబ్బంది అవుతుంది, అంత ఆస్తులు కొట్టేస్తారు, అది కొట్టేస్తారు, ఇది కొట్టేస్తారు అని చెప్పి చాలా మంది భ్రమలో ఉన్నారు. కులగణనలో పెద్దగా పార్టిసిపేట్ చేయలేకపోయారు. కొంతమంది అయితే తప్పులే చెప్పారు, కొంతమంది క్యాస్ట్ తప్పు చెప్పిర్రు, కొంతమంది పేర్లు కూడా తప్పు చెప్పిర్రు, మీ ఏజ్ ఎంత అంటే ఏజ్ కూడా తప్పు చెప్పిర్రు, ఆస్తులు తప్పు చెప్పిర్రు, అన్ని తప్పులు చెప్పిర్రు. కానీ అదే కులగణనకు సంబంధించినటువంటి సర్వే ఈ రోజు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన వ్యవహారంలో నాంది పలికింది. కులగణన సర్వేలో ఎవరెవరైతే కరెక్ట్ డీటెయిల్స్ ఇచ్చిర్రో, ఎవరెవరికైతే కులగణన సర్వేకి సంబంధించినటువంటి అప్లికేషన్లో మాకు రేషన్ కార్డు లేదు అని ఎవరెవరైతే ఆ అప్లికేషన్లో పెట్టిర్రో వాళ్లకు మాత్రమే కొత్త రేషన్ కార్డు, వాళ్ళ ఇంటికే సర్వేరర్లు పోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట, వాళ్ళ ఇంటికి పోయి మాత్రమే సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట. సో ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. ఇంకోటి చెప్తా, దీనిలో చాలా లుసుకులు ఉన్నాయి నేను మాట్లాడడానికి. అంతకంటే ముందు ఒకవేళ సర్వేరర్లు మీ ఇంటికి వచ్చినా కూడా వాళ్ళు అడిగేటటువంటి క్వశ్చన్స్ ఇదే. New ration card application form అని ఉన్నది, కానీ ఎందుకో ఈ తేడా కొడుతుంది. ఎందుకంటే రేషన్ కార్డ్ అప్లికేషన్ ఫామ్ అని ఉంటుంది, new ration card old ration card అని ఏమి ఉండదు. ఇప్పుడు ఇంకో డౌట్ ఏంటంటే చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న, ఇప్పుడు పెళ్ళి అవుతుంది, ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఇండివిజువల్గా బయటకు వచ్చేస్తావు, మీ తల్లిదండ్రులు ఉంటారు, నువ్వు ఉంటావు, నువ్వు మీ భార్యను పెళ్లి చేసుకుంటావు, ఇండివిజువల్గా బయటకు వస్తావు. బయటకు వచ్చిన తర్వాత నీకంటూ ఒక కుటుంబం ఏర్పడుతుంది. మరి నీ కుటుంబం ఏర్పడినప్పుడు నీకు కూడా కొత్త రేషన్ కార్డు ఇంపార్టెంట్ కదా. నీకు మీ భార్యకు, తర్వాత మీకు ఏమైనా పిల్లలు పుడితే పిల్లలకు కూడా రేషన్ కార్డు కావాలి. ఇంకొంతమంది చెప్తా, చాలా మంది నన్ను అడిగేటటువంటి ఆ ప్రశ్న కూడా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒక నాకు నాకు తెలిసినటువంటి ఒక మిత్రుడు, ఆయనకు మ్యారేజ్ అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ అవుతుంది అంటే దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకు పెళ్ళైంది. రెండు వేల పద్దెనిమిదిలో పెళ్ళైన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో మా మిత్రునికి పాప పుట్టింది. పాప పుట్టినప్పుడు ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ ఉన్నది. ఆల్రెడీ వాళ్ళు రేషన్ కార్డు తీసుకున్నారు, ఇద్దరు భార్య భర్తలు, ఆ మావోడును వాళ్ళ భార్య ఇద్దరిది వాళ్ళు రేషన్ కార్డు అప్లై చేసి రేషన్ కార్డు కూడా వచ్చింది, యాక్సెప్ట్ అయింది. మరి ఇప్పుడు వాళ్ళ పాప పుట్టింది కదా, వాళ్ళ పాప పుట్టినప్పుడు వాళ్ళ పాపకు సంబంధించినటువంటి ఫోటో దీంట్లో ఎడిట్ చేయవచ్చా రేషన్ కార్డులో? అసలు ఈ రేషన్ కార్డులో మా పాప ఫోటో కూడా పెట్టుకోవచ్చా? అవకాశం ఏమన్నా ఉందా? ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతుంది ఇప్పుడు అంశం. అయితే మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీ పిల్లలు ఉంటారు కదా, అంటే మీ రేషన్ కార్డు మీరు ఆల్రెడీ మీ ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఉండి మీకు ఒక కొడుకు కొడుకున్నాడు, ఆ కొడుకు కూడా రేషన్ కార్డులో ఉండి తర్వాత ఇంకో పాప పుడితే మా పాపని కూడా ఈ రేషన్ కార్డులో యాడ్ చేయాలంటే ఎట్లా అంటే మన ఎడిట్ ఆప్షన్ ఉంటుందా లేకపోతే మన రీఅప్లికేషన్ పెట్టుకోవాలి ఏంటంటే అట్లా ఉండదట. ఒక్కసారి రేషన్ కార్డు ఇచ్చేసిర్రంటే మళ్ళా ప్రభుత్వం రేషన్ కార్డుల గురించి ఊసు తీసేదాకా అప్పటిదాకా రేషన్ కార్డు అప్డేట్ ఉండదు, రేషన్ కార్డుకి సంబంధించినటువంటి వ్యవహారం ఉండదు. ఒక్కసారి రేషన్ కార్డు ఇష్యూ చేస్తే అదే రేషన్ కార్డు పర్మనెంట్ అన్నట్టుగా మళ్ళీ రేషన్ కార్డుని మార్పులు చేర్పులు ఏమి ఉండేయట. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరెవరైతే రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు అంటే ఉన్నటువంటి పాత రేషన్ కార్డు ఎవరైనా అప్లై అంటే అప్డేట్ చేసుకోవాలన్నా కూడా ఆల్రెడీ భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు, వాళ్ళ పిల్లల ఫోటో కూడా రేషన్ కార్డులో యాడ్ చేసుకోవాలంటే కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆప్షన్ ఇస్తుంది. మీరు అట్లా కూడా అప్డేట్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు, ఎడిటింగ్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మీకు కొత్త రేషన్ కార్డు వస్తుంది. సేమ్ పాత రేషన్ కార్డు నెంబర్ పైనే మీకు కొత్త రేషన్ కార్డు ఇస్తారు. తెలంగాణ లోగో కూడా కొత్త రేషన్ కార్డులో కొత్తగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పాత రేషన్ కార్డులు కూడా కొంత అప్డేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ కొత్తగా మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఆ లోగోలు గీగోలు అన్ని చేంజ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. మనకు పాత రేషన్ కార్డు ఇట్లా స్క్వేర్ షేప్ లో ఉంటుండే, కానీ ఇప్పుడు ఆధార్ కార్డు మనం తీసి ఎట్లా వస్తుంది, ఆధార్ కార్డు మనది ఇట్లా పెద్ద ఉంటుంది చూడు Aadhaar card, same ration card కూడా అదే విధంగా వస్తుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారు, ఏ టైంకి ఇస్తారు, ఈ రేషన్ కార్డు ఎప్పుడు వస్తుంది అంటే ఈ నెల ఇరవై ఆరవ తారీఖు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నాంది పలికింది. కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నది. ఈ కొత్త రేషన్ కార్డులు దాదాపు ఐదు లక్షల నుండి ఎనిమిది లక్షల మందికి ఇవ్వచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. వీళ్ళు అధికారులు మీ ఇంటికి వస్తారట, మీ ఇంటికి వచ్చి సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ సర్వేలో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. మీకు ఒకసారి ఆ అప్లికేషన్ కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తారు. సేమ్ ఆ అప్లికేషన్లో ఉండేటటువంటి డీటెయిల్సే మిమ్మల్ని అడిగేటటువంటి ప్రయత్నం చేస్తారు. First name of the head of family అని చెప్పి మీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి పెద్ద ఆయన ఎవరు, మీ నాయనో మీ తాత ఉంటే మీ తాతో, అంటే మా తాత మేమందరం కలిసి ఒకటేసారి రేషన్ కార్డులు రావాలి, మాదంతా ఉమ్మడి కుటుంబం, మేమంతా ఒకటే ఫ్యామిలీ అనుకుంటే మీరు తాత పేరు ఇవ్వచ్చు, లేకపోతే మా నాన్న, లేకపోతే నేను ఇండివిజువల్, నా తర్వాత మా భార్య మా పిల్లలు అనుకుంటే మీ పేరు కూడా ఇవ్వచ్చు. ఫ్యామిలీకి సంబంధించినటువంటి హెడ్ ఆఫ్ the department, మీ ఫ్యామిలీలో ఎవరు పెద్ద అనేది వాళ్ళ పేర్లు ఫస్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత name of the head of the family local language అంటే మన Telugu, Hindi, English, maths, physics ఇవి ఉంటాయి కదా, కెమిస్ట్రీ అవి కాదు కానీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సో ఇవి ఇవ్వచ్చు మీరు. తమిళ్, గుజరాత్, కన్నడ ఇవి కూడా పక్క పక్క రాష్ట్రాలలో కూడా మన తాను ఉంటారు, కొంతమంది స్థిరపడతా ఉంటారు, కొంతమందికి లాంగ్వేజ్ తెలుగు రాకపోయినా కూడా వేరే లాంగ్వేజ్లో మేనేజ్ చేస్తారు కాబట్టి అట్లా కూడా మీరు ఇవ్వచ్చు. తర్వాత మదర్స్ నేమ్, మదర్స్ నేమ్ వచ్చేసి ఇక్కడ మనకు మన తల్లి పేరు పెట్టుకోవాలా. తర్వాత కింద లోకల్ లాంగ్వేజ్ తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ. ఫాదర్స్ నేమ్ తండ్రి పేరు ఇక్కడ పెట్టాలి. లాంగ్వేజ్ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. జెండర్ మేల్, తర్వాత ఫీమేల్ అయితే ఫీమేల్ అని.
స్పౌసెస్ నేమ్ అని చెప్పి, స్పౌసెస్ నేమ్ అంటే మన అందరి పేర్లు, అంటే మన పిల్లల పేర్లు, వాళ్ళ వీళ్ళ పేర్లు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్స్ కూడా మన అందరి డేట్ ఆఫ్ బర్త్స్ దీంట్లో ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇండివిజువల్గా మీరు ఎట్లయితే పేరు రాస్తారో అట్లనే డేట్ ఆఫ్ బర్త్స్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన ఏజ్ కూడా ఈ అప్లికేషన్స్లో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆక్యుపేషన్, ఇక్కడ మనం ఏం చేస్తాం, మన పనేంది, ఏం కథ అనేది మీరు ఇక్కడ ఆక్యుపేషన్లో రాయాలి. యాన్యువల్ ఇన్కమ్ మీకు ఎంత వస్తుంది, యాన్యువల్ ఇన్కమ్ సంవత్సరానికి ఎంత పైసలు వస్తాయి అనేది కింద మీరు ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత gas connection details, gas connection details, gas connection status, దీపం, డబుల్, సింగిల్, నో సిలిండర్. మీకు ఎట్లున్నది ఏందనేది, డబుల్ సిలిండర్ ఉంటే డబుల్, దీపం అంటే మీకు తెలుసు కదా, అదేంటి ఏమంటారు అది, దీపం అంటే సింగిల్ అనుకుంటా, లేకపోతే చిన్న బుడ్డి, చిన్న బుడ్డి అంటే చిన్న బుడ్డి, డబుల్ అంటే డబుల్, సింగిల్ ఉంటే సింగిల్, సిలిండరే లేకపోతే నో సిలిండర్ అని పెట్టాలి ఇక్కడ టిక్కు. తర్వాత గ్యాస్ కంపెనీ పేరు, ఇప్పుడు ఇండియన్ ఉన్నది, ఇంకేదో ఉన్నది కదా, ఇండియన్, భారత్, హెచ్పి, ఇవన్నీ ఏమైనా ఉంటే పేరు రాయండి. గ్యాస్ ఏజెన్సీ నేమ్, ఈ ఏజెన్సీ ఇవన్నీ పెద్ద కథ ఉంది కదా, ఏజెన్సీ ఏది ఉంటే అది రాయర్రి. ఈ తర్వాత consumer number, gas consumer number ఉంటుంది మీ గ్యాస్ బుక్ పైన, అది కూడా రాసే ప్రయత్నం చేయాలి. Residency address, door number, district, village, ward, మీ విలేజ్ రాయాలా, వార్డు పేరు కూడా రాయాలి. ఆ ఎఫ్పి షాప్ నెంబర్, ఇక షాపులు గీపులు మన తాను ఏం లేవు, షాపులు ఉంటే దుకాణం ఉన్న వాళ్ళు దుకాణం నెంబర్ కూడా రాయర్రి. తర్వాత లొకాలిటీ ల్యాండ్ మార్క్, మీ ల్యాండ్ మార్క్ కూడా ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అంటే ఫలాని కిరాణా షాప్ పక్కనే ఉంటుంది మాది, బట్టల షాప్ పక్కనే ఉంటుంది. ఇప్పుడు మేము ఉండే కాడనే అయితే ఒక కింద కింద బట్టల షాప్ ఉంటుంది, బట్టల షాప్ పేరు చెప్తే ఫోర్త్ ఫ్లోర్కి రమ్మని చెప్తాం. సేమ్ మీరు కూడా ఏమన్నా ఉంటే అట్లా రాయర్రి. మండలం ఉంటే మండలము, పిన్ కోడ్ ఉంటే పిన్ కోడ్. ఇక కింద పర్మనెంట్ అడ్రస్, డోర్ నెంబర్, తర్వాత locality landmark, district, mandal, village, ward, pin code. Permanent address కూడా మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది రెసిడెన్స్ అడ్రస్ అంటే ఇప్పుడు నేను ఏదో మాది జయశంకర్ భూపాలపల్లి సొంతూరు, నేను వచ్చి హైదరాబాద్లో ఉంటున్నా, హైదరాబాద్లో ఉంటున్నటువంటి ఈ అడ్రస్ కూడా ఇక్కడ రెసిడెన్స్ అడ్రస్ ఇవ్వచ్చు. మన పర్మనెంట్ అడ్రస్ వచ్చేది ఈ భూపాలపల్లికి సంబంధించినటువంటి అడ్రస్ ఇవ్వచ్చట. ఇక తర్వాత కింద యాడ్ మెంబర్ డీటెయిల్స్, మీరు అంటే మన సంబంధించినటువంటి మన కుటుంబ సభ్యుల డీటెయిల్స్ అన్ని కూడా దీంట్లో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. If yes please enter member details అని చెప్పి మెంబర్ నేమ్ ఇక్కడ, జెండర్ ఇక్కడ, డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ, mother name, father name, spouse name, ఇదే opting to left, community true false అని చెప్పి ఇక్కడ ఉన్నది. ఇది కూడా మీరు టిక్స్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. Age, E I D, U I D, relationship with head of the family అని చెప్పి మీ రిలేషన్ ఏందో కూడా ఇక్కడ రాయాలి. నా పేరు రాసి, మా నాయన పేరు రాసి, నేను ఆయన కొడుకునే ఇక్కడ పెట్టాలి, నేను సన్, ఆయన మా ఫాదర్ అంటే ఇట్లా మీరు దీంట్లో బాక్స్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత other details, old ration card number if any, me old ration card number ఏమన్నా ఉంటే, ఇప్పుడు నేను కొత్త రేషన్ నేను చెప్పినా కదా, మస్తుగా చెప్పినా మీకు, నేనున్నా ఇంకా మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తా, నాకు ఇంకా పెళ్లి కాలే కానీ పెళ్ళి అయినట్టే చెప్తా మీకు. నేనున్నా, మా నాయన మా అమ్మ ఇద్దరు ఉన్నారు, నేనున్నా, నేను పెళ్లి చేసుకున్నా. పెళ్లి చేసుకున్న తర్వాత నాకంటూ కొన్ని హక్కులు ఉంటాయి. మా నాయనది అమ్మది రేషన్ కార్డులో నా పేరు ఉంటుంది, అంటే నా ఫోటో ఉంటుంది. నేను పెళ్లి చేసుకోబోయేటటువంటి అమ్మాయి ఎవరైతున్నారో ఆమె ఫోటో వాళ్ళ కుటుంబ సభ్యుల రేషన్ కార్డులో ఉంటుంది. అప్పుడు నేను ఏం చేయాలా? కొత్త రేషన్ కార్డు తీసుకోవాలి. మా అమ్మ నాన్నది సపరేటు, నాది మా భార్యది సపరేట్ రేషన్ కార్డు. అప్పుడు నేను ఏం చేయాలంటే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ మా పాత రేషన్ కార్డు ఉంటుంది. ఆ పాత రేషన్ కార్డుకి సంబంధించినటువంటి నెంబర్ ఇక్కడ ఇవ్వచ్చు. లేకపోతే నేను మా అమ్మ నాన్న ముగ్గురం కలిసి ఉంటాం, దాంట్లో మా భార్య ఫోటో రావాలి అంటే మేమంతా కుటుంబ సభ్యుల లెక్క ఫోటో రావాలంటే ఇక్కడ మా పాత రేషన్ కార్డు ఇచ్చి ఇన్ఫో ఇన్ఫార్మెంట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చి, ఇన్ఫార్మెంట్ నేమ్, మా భార్య పేరు, తర్వాత రిలేషన్, తర్వాత delivery type, mobile number, proof documents ఇక్కడ అన్ని కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ నాకు మా భార్య పెళ్ళైంది కాబట్టి మా ఫోటో కూడా పెడతాం, మాకు పెళ్ళైందిరా నాయన, మేము అందరం ఒకటే కుటుంబ సభ్యులు, ఇగో మా నాయన ఇట్లా అని చెప్పి కింద నోట్లో మొత్తం ఇట్లా రాస్తాం. నోట్ రాసి అప్లికేట్ అప్లికెంట్ సిగ్నేచర్ కూడా పెడతాం. సో గిట్ల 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 ఫలాని కథ, పెళ్లి చేసుకున్నాం, మేము అందరం ఉమ్మడి కుటుంబము, మా అందరికి ఒకటే రావాలి రేషన్ కార్డు అని చెప్తాం. లేకపోతే ఇండివిజువల్ ఉంటే ఇండివిజువల్గా కూడా మనం రేషన్ కార్డు అప్లై చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదంతా చెప్పిన ఓకే, ఇదే అప్లికేషన్ ఏం కాదు ఫైనల్. మిమ్మల్ని అడిగేటటువంటి క్వశ్చన్స్ ఇట్లా ఉండొచ్చు అంటున్నా. మీ ఇంటికి రేషన్ కార్డు అంటే ఎవరైతే సర్వేర్లు వస్తారో, సర్వే చేయడానికి వస్తారో వాళ్ళ దగ్గర సేమ్ అప్లికేషన్ ఉండొచ్చు మాక్సిమం ఉంటే. ఎందుకంటే ఇస్తే ఇదే అప్లికేషన్ ఇవ్వచ్చు, లేకపోతే డిఫరెంట్ రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా అప్లికేషన్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. కానీ ఒకటైతే నేను చెప్తున్నా, ఎవరెవరైతే కులగణనలో పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళందరూ ఫెయిల్ అయినట్టే లెక్క. మనకు పదో తరగతి ఎగ్జామ్లో నాకు జ్వరం వచ్చింది పోనంటే నడవదు కదా, లాస్ట్ ఎగ్జామ్కి పోవాల్సిందే. పదో తరగతి పాస్ కావాలంటే పదో తరగతే మనకు ఫస్ట్ ఎంట్రన్స్, తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఇట్లా. సేమ్ ఇది కూడా అంతే. కులగణనకు సంబంధించినటువంటి వ్యవహారంలో పాస్ కాని వాళ్ళందరూ ఫెయిల్ అయినట్టే లెక్క. ఫెయిల్, మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ ఉండదు ఇక మళ్ళా. కాబట్టి కులగణనలో మాకు లేదు రేషన్ కార్డు అన్న వాళ్ళ వాళ్ళ ప్రతి ఇంటికి సర్వేర్లు పోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, సర్వే చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. సో అందరికీ రేషన్ కార్డు ఇవ్వడమే మా ప్రధాన ఎజెండా, మొదటి ఎజెండా అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ముందుకు వస్తూ ఉన్నారు. కానీ మీరు చేసుకోవాల్సినటువంటి ఆప్షన్ ఒకటే, అన్ని డీటెయిల్స్ వస్తాయి రేషన్ కార్డులో. ఎవరినైనా ఎడిట్ చేసుకోవాలన్నా కూడా కొత్త రేషన్ కార్డు ఇస్తారు. మాకు పిల్లలు ఉన్నారు సార్, మా పిల్లలు కూడా ఇదే రేషన్ కార్డులో రావాలి అంటే కూడా ఎడిట్ ఆప్షన్స్ ఉన్నాయంటే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకునేటటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో కాబట్టి రేషన్ కార్డు అప్లై చేసుకోండి. రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇస్తారట. నాలుగు వందల ఇరవై హామీలు రావాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. రేషన్ కార్డు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలు ఒక్కటి కూడా రావట, ఇంక్లూడింగ్ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలతో సహా, పెన్షన్తో సహా. పెన్షన్ రావాలన్నా రేషన్ కార్డు అట, బతుకమ్మ చీరలు రావాలన్నా రేషన్ కార్డు అట, అన్ని రేషన్ కార్డుతోనే ముడిపడేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. సో కాబట్టి ఆ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఇంకా నాకు తెలిసి మీ సేవలో కూడా ఇయ్యలే కావచ్చు, ఆ మెయిన్ మీ సేవలో. సో మీ ఇంటికే వస్తారు, పేపర్లు పట్టుకొని ఆ సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీరు ఒకసారి కొట్టి చూడవచ్చు. కావాలంటే రేషన్ కార్డుకు సంబంధించి ఇంకోటి ఉంటుంది కదా, నేను కొట్టి చూపిస్తా ఊరు మీకు, మీరు ఎందుకు టెన్షన్ పడతారు, దీంట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంది, ఇంతకుముందు ఏమో నేను ఇది ఇది ఓపెన్ చేసిన కదా, మొత్తం బాయ్ ఆగురు చెప్తా.
Ration card, how to apply ration card, Telangana civil సప్లైకి సంబంధించి ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి మీకు, స్టెప్ బై స్టెప్ వస్తుంది. కానీ ఈ new ration card application form మాత్రం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాని తర్వాత రేషన్ కార్డ్ అప్లై చేసుకోవాలంటే మేము ఏం చేయాలనేటటువంటి అంశాన్ని Telangana new ration card apply online two thousand twenty five new ఇదేంది registration started form twenty sixth January అని చెప్పి ఇరవై ఆరవ తారీఖు మీరు ఆ ఫామ్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. తర్వాత ఈ అప్లికేషన్ మీకు ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంకా నాకు తెలిసి అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టలేదు, ఆఫ్లైన్లో మాత్రమే సర్వేరర్లు మీద మీ ఇంటికి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తం అప్లికేషన్ ఇంకా పూర్తి స్థాయిలో కాలే. మీ సేవకు పోయినా కూడా మీకు అప్లికేషన్ అదే పాత అప్లికేషన్లు ఇస్తున్నారట. కాబట్టి కొత్త అప్లికేషన్ ఇంకా అప్డేట్ కాలేదు. ఆ కొత్త అప్లికేషన్ మీకు ఇరవై ఆరో తారీఖు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి మాత్రం ఆ రేషన్ కార్డులు ఇరవై ఆరో తారీఖు వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నది. ఇంకా పాత రేషన్ కార్డులు ఎవరెవరైతే వాడుకోలేదో, ఎవరెవరు రేషన్ కార్డులు యూటిలైజ్ చేసుకోలేదో వాళ్ళ రేషన్ కార్డులు కూడా రద్దు చేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం. రేషన్ కార్డు అప్డేట్ చేసుకున్నటువంటి వాళ్ళ రేషన్ కార్డు కూడా కొంత తీసేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటే ఈ కేవైసీ చేసుకున్నటువంటి వాళ్ళే కూడా. అంటే ఇప్పుడు రేషన్ కార్డుకు తంబు పెట్టే సిస్టమ్ వచ్చింది ఒకటి. మనం కూపన్ బియ్యం తీసుకోవాలంటే తంబు పెట్టాలి, తంబు పెట్టకపోతే నెంబర్ చెప్తే ఓటీపీ చెప్పాలి మనం, ఆ నెంబర్ అయినా కొడతారు ఓటీపీ చెప్పాలి. ఇవన్నీ అప్డేట్ వచ్చింది రేషన్ కార్డులో. ఇవన్నీ ఎవరు చేపించలేదో వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డు కూడా రద్దు కాబోతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది. ఇంకోటి స్కీమ్ క్యాలిక్యులేటర్ అని కూడా ఉన్నది ఇక్కడ. సో నేను చెప్తున్నా కదా, మనకి ఏ స్కీమ్ రావాలన్నా కూడా రేషన్ కార్డు ఇంప్లిమేషన్ అని చెప్తున్నారు. సో మనకు రేషన్ కార్డు ఉంటేనే ఇవన్నీ అవుతాయి అనేటటువంటి ఒక చర్చ మాత్రం సోషల్ మీడియాలో గట్టిగా నడుస్తూ ఉంది. రైతు బంధు రావాలన్నా కూడా రేషన్ కార్డే ఇంపార్టెంట్ అని చెప్తా ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుంది.